ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు ఎలా అందుతున్నాయనే విషయంపై కాకినాడ జిల్లా పండూరులో మంత్రి నాదెండ్ల మనోహర్ రచ్చబండ నిర్వహించారు. పండూరు గ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై నాలుగు గృహాల్లో పదహారు వందల ఇళ్లకు దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లు అందించామని మంత్రి మనోహర్ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది మహిళలకు ఉచిత సిలిండర్లు ఇచ్చామని తెలిపారు. ఏప్రిల్ నుంచి ప్రతి నాలుగు నెలలకు ఒక ఉచిత సిలిండర్ ఇస్తామని స్పష్టం చేశారు. మే నెలలో అమ్మకు వందనం ద్వారా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు. రచ్చబండ అనంతరం గ్రామంలో జనసేన జెండాను మంత్రి ఆవిష్కరించారు.
అభివృద్ధి అనేది ప్రతి గ్రామంలో కూడా జరగాలి. విడతల వారీగా చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం ప్రారంభించాం. వీటితో పాటు మీకు మాట ఇస్తున్నాం, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మీకు రక్షిత మంచినీటి పథకం అందించేటట్టు జల్ జీవన్ మిషన్ ద్వారా ఒక గొప్ప కార్యక్రమం తప్పకుండా మేము చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మీకు కొత్త పథకం రాబోతుంది. డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఇస్తున్నాం మనం ఎస్సీ ఎస్టీ మహిళలకి. యాభై వేల రూపాయల వరకు బీసీ మహిళలకి ఇద్దాం అనుకున్నాం. సో తప్పకుండా అదనంగా వచ్చే ఈ నిధుల్ని మీరు ఉపయోగించుకుని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకోండి. పెన్షన్ విషయంలో దయచేసి మీరు కొంచెం ఓపిక పట్టాలి. ఏప్రిల్ నుంచి ఇద్దామని అనుకుంటున్నాం కొత్త పెన్షన్లు. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి మేము. రేషన్ కార్డులు కూడా సిద్ధమైనాయి. కొత్త రేషన్ కార్డులు రేషన్ కార్డులు కూడా ఈ పెద్ద పెద్ద కార్డులు కాకుండా చిన్న కార్డులు తయారు చేసాం. అది కూడా మేము త్వరలోనే ప్రారంభించబోతున్నాం.